యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభు నందు ప్రియమైన వారలారా, అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు ఈ యొక్క స్తుతి నైవేద్యం అనే కార్యక్రమంలో పాలు పంపులు పొందుతూ దైవ ఆశీర్వాదాలు పొందుతున్న మీ అందరినీ దేవుడు దీవించి ఇంకా అభివృద్ధి చేయను గాక. వాక్యమే మనల్ని ఆశీర్వదిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై వచనాలు మనం ధ్యానం చేద్దాం. నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురు గాక. నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షమున ఉందురుగాక. నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ వాక్యం ద్వారా ప్రతిరోజు మాట్లాడుతున్నాను. నీ వాక్యమును బట్టి నీ నామాన్ని స్తుతిస్తున్నాం ప్రభువా. నీవే కానీ మాతో మాట్లాడకపోతే మేము జీవించలేము నాయన. నీ వాక్కు మాకు నిత్యము కావాలి తండ్రి. మా ఆత్మకు జీవాహారముగా నీ వాక్యముని మేము భుజించడానికి సహాయం చేయమని యేసు నామున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, భక్తుడైన కీర్తనకారుడు అంటున్నాడు, నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారే సిగ్గుపడతారు. మనం దేవుని యొక్క ఉపదేశాన్ని అనుసరించినప్పుడు మనల్ని ఎవరైతే మన మీద అబద్ధములాడి మనల్ని అవమానపరచాలని అనుకుంటున్నారో అప్పుడు ఏం జరుగుతుందంటే, దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం అవలంబించడం వలన, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం వలన, దాన్ని అర్థం చేసుకుని పాటించడం వలన మన జీవితాల్లో వచ్చే ఆశీర్వాదాలు అనేకం ఉంటాయి.
అప్పుడు మనల్ని ఎవరైతే సిగ్గుపరచాలని అనుకున్నారో వారే సిగ్గుపడతారు. మనల్ని ఎవరైతే అవమానపరచాలని అనుకుంటున్నారో వారే ఎందుకు పనికిరాని వారుగా మారిపోయి చివరికి వారు సిగ్గుపడవలసిన పరిస్థితులు దేవుడు తీసుకొస్తాడు. అందుకని కీర్తనాకారుడు వారు సిగ్గుపడతారు అలాంటి వాళ్ళు అంటున్నాడు. అందుకని మనం ఎవరి మాటలు పట్టించుకోకుండా మన భక్తి జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ ఏ ప్రభులో ఇంకా సంపూర్ణతలో మనం సాగిపోవటానికి మనం నిశ్చయించుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడు కూడా వెనుకడుగు వేయవద్దు భక్తి జీవితంలో. నీ ప్రార్థన మానవద్దు ఎవరేమంటున్నా, నువ్వు వాక్యాన్ని అనుసరించడం మానవద్దు ఎవరేమనుకుంటున్నా. కాబట్టి దేవునిలో మనం ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని అవమానించే వారే సిగ్గుపడతారు. కాబట్టి మీ జీవితాల్లో కూడా దేవుని వాక్యాన్ని పట్టుకోండి, ముందుకు సాగండి. నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకున్న వారును నా పక్షంలో ఉంటారు అంటున్నాడు. నిజమే, మనం భక్తి చేస్తూ ఉంటుంటే భక్తి పరులు కూడా మనకు ఫ్రెండ్స్ అవుతారు. ఎవరైతే భక్తి చేస్తారో భక్తి పరులు భక్తి పరులతో సహవాసం చేయగలుగుతారు. కాబట్టి మనకు బలము దేవుడు, దేవుని సంఘములో ఉండే భక్తి పరులు. కాబట్టి లోకానుసారమైన మన బంధువులు కానీ స్నేహితులు కానీ మనకు దూరం అవుతున్నా సరే మనం బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ప్రతి విశ్వాసకి ఒక సంఘం ఉంటుంది, సేవకుడు ఉంటాడు, ఆత్మీయమైన తల్లిదండ్రులు ఉంటారు, సంఘ విశ్వాసులు మనకి సహోదరులుగా ఉంటారు. కాబట్టి ఈ లోకంలో మన బంధువులు స్నేహితులు మనం వెలివేసినా లేకపోతే వారు మనకు దూరంగా ఉన్నా సరే మనకు మంచిదే తప్ప ఏంటి, వారు ఉండటం వల్ల కంటే వారు మనకు దూరంగా ఉండటమే మనకు లాభం. కాబట్టి ఎవరూ లేరని మనం భయపడవద్దు. ఎవరైతే భక్తిని చేస్తున్నారో వారు నీకు బలమవుతారు, వారు నీకు సపోర్ట్ అవుతారు, నీకోసం ప్రార్థన చేసే గుంపు అవుతారు. కాబట్టి దేనికి భయపడవలసిన పని లేదు అని మనం గ్రహించాలి. ఇక్కడ అంటున్నాడు, నేను సిగ్గుపడకుండానట్లు నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక. చూడండి, మనము సిగ్గుపడకుండా విధముగా మన హృదయము దేవుని కట్టడల విషయమై నిర్దోషంగా ఉంటే చాలండి. అండి, దేవుని కట్టడల విషయమై మనము అపరాధులంగా కాకుండా ఆ వాక్యమును పాటించే వారంగా మనం ఉంటే మనం ఎప్పటికీ సిగ్గుపడం. సిగ్గుపడే స్థితి, అటువంటి పని మనకి రాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నీ భక్తి నీకు ధైర్యాన్ని కలగజేస్తుంది. నువ్వు చేసుకునే ప్రార్థనే నీకు అభయహస్తంగా దేవుడు నీకు తోడుగా ఉండేటట్లుగా చేస్తాడు. కాబట్టి మనం సిగ్గుపడకుండునట్లుగా మన హృదయం దేవుని కట్టడల నిమిత్తమై నిర్దోషంగా ఉంటే చాలు. కాబట్టి మనం ఈ లోకానికి చెడవద్దు. ఎవరో మనల్ని ఏదో అంటున్నారని భయపడవద్దు. ఎవరేమనుకుంటున్నా దేవునిలో నువ్వు ఉండు, దేవుడే నీకు సహాయం చేస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ మా తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ బిడ్డలందరూ బలపడుటకు సహాయం చేయమని, అవమానించబడే పరిస్థితులు ఉన్నా అవమానించే వారే ఒక రోజున అవమానం పొందుతారు కాబట్టి, మమ్మల్ని సిగ్గుపాటు చేయాలని అనుకున్న వారే సిగ్గుపరచబడతారు కాబట్టి ప్రభువా, ఈ వాక్యమును బట్టి నీ బిడ్డలు ధైర్యం కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వస్మతిని దేవుడు దీవించును గాక. ఇంకా తన ఆత్మీయ జీవితంలోనూ తన పనుల్లోనూ అన్నిట్లోనూ దేవుడు తోడైండును గాక. Happy birthday Vasmathi, God bless you.
ఈ నామమే పైనున్న నామం, ఆది యందు వాక్యమైన నామం. ఈ నామమే పైనున్న నామం, ఆది యందు వాక్యమైన నామం. శరీరం దాల్చెను తన ప్రేమను చూపెను, శరీరం దాల్చెను తన ప్రేమను చూపెను. నరులలో నరుడై మన పాపం బాపెను. యేసు రక్తమే జయం జయం, శ్రీ యేసుని నామమే అభయం అభయం. ఎంతో బలమైనది యేసునామం, శ్రీ యేసుని నామం. ఎంతో విలువైనది యేసు రక్తం, శ్రీ యేసుని రక్తం.